మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడు ఒక విలువైన మాటలు తీసుకొని మీ దగ్గరికి వచ్చి ఉన్నాడు కనుక మరి పరిశుద్ధాత్మతో కలిసి ఈ మాటలు మనం ధ్యానం చేసుకొని మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఈ దినం ఏ మాటలు నియమించాడో ఆ మాటలు మన ఆత్మలకు ఆహారంగా మార్చుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, చెప్పలేనని ఉపకారాలు, ఆరోగ్యం ఇచ్చి మాటని వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, ఈరోజు మనకు ఒక అమూల్యమైన మాట దేవుడు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. విందాము దేవుని పిల్లలు. చూడగలిగితే యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయము 11వ వచనంలో ఏమి రాయబడిందో తెలుసా? అయితే పరాక్రమ గల సూర్యుని వలె యెహోవా నాకు తోడుగా ఉన్నాడు. అంటే ఒక పరాక్రమ గలవాడంటే బలము కలిగిన వాడు, తిరుగులేనివాడు, తిరుగులేని విజయం తీసుకురాగలిగిన వాడు అనే యెహోవా నాకు తోడుగా ఉన్నాడు. అంటే మనందరం కూడా పరాక్రమ కలిగిన సూర్యుని వలె యెహోవా మనకి ఈరోజు తోడుగా ఉన్నాడు దేవుని పిల్లారా. అందుకని మీరు ఏ పనికి వెళుతున్నా, ఎక్కడికి వెళుతున్నా కూడా దేవుడి సన్నిధానములో నీ విజయము కోసం ప్రార్థన చేయి. ఈరోజు తప్పకుండా నీ జీవితంలో దేవుడు, ఎందుకంటే పరాక్రమ కలిగిన సూర్యుడు నీ ఎమ్మట వస్తున్నాడు కనుక, అంత బలము కలిగిన దేవుడే నీ కండగా నిలబడి ఉన్నాడు కనుక నువ్వు ఏది అడిగినా దేవుడి సన్నిధానంలో అది నీకు దయచేస్తాడు. మీ పక్షాన నేను కూడా ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. పరాక్రమ కలిగిన సూర్యుని వలె నువ్వు మాకు తోడుగున్నావు నా తండ్రి నైనా. ఈ దినము నీ బిడ్డలు నీ సన్నిధానంలో మోకరిల్లి ఎక్కువని ఏ మాటల నిమిత్తమైతే వాళ్ళు మోకరించి ప్రార్థన చేశారో తండ్రి, అట్టి బిడ్డల మీదకి ఆ సహాయమే మీరు అనుగ్రహించండి. అట్టి బలమును మీరు అనుగ్రహించి వారు అనుకున్నది నీ బిడ్డలకు అనుగ్రహించి యేసు నామములో మీరు సంతోషం, ఆనందము, దీవెనలు నీ బిడ్డలకు అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.